లయన్స్ క్లబ్ సేవే లక్ష్యంగా ముందుకు వెళ్తుందని గవర్నర్ నడిపెల్లి వెంకటేశ్వరరావు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో లయన్స్ క్లబ్ అధ్యక్షుడు కటకం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని బుడగజంగాల కాలనీ వరద బాధితులకు సుమారు నాలుగు వేల రూపాయల విలువ గల నిత్యావసర వస్తువులను అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా లయన్స్ క్లబ్ సేవలను అందిస్తుందని తెలిపారు. ప్రభుత్వం కంటే ముందే స్పందించి బాధితులకు లయన్స్ క్లబ్ అండగా నిలుస్తుందని, సేవే మార్గంగా సేవే లక్ష్యంగా ముందుకు వెళ్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో multiple chairman Hanumanlu Rajureddy, district coordinator Teegala Venkateswararao, past regional chairman Gogikari Srinivas, joint chairman Maram Kumar, secretary Bashetti Srinivas, Kolipaka Narsaiah, కోశాధికారి వరల వెంకటకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చెప్తూ, అలాగే సెకండ్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ నడిపెల్లి ప్రసాదరావు గారు, పిఆర్ఓ మునిందర్ లైన్ మునిందర్ మునిందర్ గారు, జెడ్సీ శ్రీనివాస్ గారు, అలాగే మరి మన క్లబ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, కట్నం శ్రీనివాస్, ఎన్నో రకాల డయాబెటిక్ స్క్రీనింగ్ కానీ ఎలా ఎలాంటి ఉంది. మరి ఈ ప్రోగ్రాంకి వచ్చిన మన నాయకులందరికీ మరొకసారి స్వాగతం. ఈ ప్రోగ్రామ్ నుంచి ఒక్క నిమిషం క్లబ్ ప్రెసిడెంట్
ఈరోజు ఈ వరద బాధితుల సహాయార్థం ఇచ్చేసిన లయన్స్ క్లబ్ ప్రతినిధులందరికీ స్వాగతం, సుస్వాగతం. దాదాపు గత
అదొక మన లయన్స్ క్లబ్ ద్వారా ప్రతి సంవత్సరం ఎంతోమంది సహాయాన్ని పొందుతున్నారు. ఎప్పటిలాగే ఈసారి కూడా వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ వరదల ద్వారా చాలామంది చాలా కుటుంబాలు నష్టపోయాయి. అట్టి వారి బాధను అర్థం సరుకుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మనం వచ్చేసిన మన గవర్నర్ గారికి మనందరికీ స్వాగతం.
Lions Clubs International district T twenty G. ఈనాడు నేను డిస్ట్రిక్ట్ గవర్నర్ నడిపెల్లి వెంకటేశ్వరరావు. ఈరోజు వేములవాడ పట్టణం లోపల గత కొన్ని రోజుల క్రితం వచ్చిన వరదలకు ముంపుకు మునిగిన వార్డులోని వ్యక్తులకు దాదాపు యాభై కుటుంబాలకు ఇక్కడ మనం నిత్యావసర అవసరాలు అవసరం అవసర వస్తువులు మరియు దానికి తగ్గట్టు ఒక నెల రోజులకు సరిపోయే షా రేషన్ వాళ్ళకు, అలాగే పూర్తి నెల రోజులకు సరిపోయేంత పప్పు, ఉప్పు, నూనె, చింతపండు, అలాగే పసుపు, కారపొడి, ఇరవై కిలోల రైస్, తర్వాత వాళ్ళకు వంట వాడుకునే సామాగ్రి, వాళ్ళు కప్పుకోవడానికి బెడ్షీట్లు, టవల్స్, తర్వాత వాళ్ళకు ఒక ప్యాకెట్ బకెట్, ఇట్లా నిత్యావసర వాళ్ళు ఇవ్వడం జరిగింది. మరి ఇది లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నుంచి ఈ వరద ముంపు ప్రాంతంలో బాధితులకు కోసం లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఎల్సీఐ foundation ద్వారా మనకు అందజేయడం జరిగింది. మరి ఈ విధంగా మన జిల్లాలో కూడా VEMULAWADA కాకుండా కోరుట్ల, తర్వాత కోహెడ, మరి మంచిర్యాలలోని కాసిపేట మండలంలోని ముంపు ముంపు గ్రామాలకు కూడా మనము ఈ ఆదుకోవడం జరిగింది. ఇదే విధంగా మరి లయన్స్ క్లబ్ అనేది మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా లోపల ఎన్నో సేవలు ఇస్తున్నది. ప్రభుత్వం ప్రభుత్వం కంటే ముందు తాను తాను ఉన్నానని చెప్పి ముందు వచ్చి సేవ చేయడం జరుగుతుంది. మరి ప్రాంతం లోపల ఎన్నో సేవలు, దాంట్లో ప్రధానంగా కంటి పరీక్షలు అయితేనేమి, రక్త రక్త రక్తం శిబిరాలు కానీ, రక్తదాన శిబిరాలు కానీ, అలాగే నిత్య అన్నదానం కానీ, డయాబెటీస్ కానీ, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ ఉన్న అవసరాలు, ప్రజల యొక్క అవసరాలు, ఆర్థిక అవసరాలు పూర్తి చేయడం జరుగుతుంది. మరి దీనిలో ఈ కార్యక్రమానికి మా మండల చైర్మన్ గారు హనుమల రాజిరెడ్డి గారు, అలాగే మా first vice district governor Sumaraju Kodandarao గారు, మా సెకండ్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ మూల వజ్రేశం గారు, మన క్యాబినెట్ జాయింట్ సెక్రటరీ నడిపల్లి ప్రసాదరావు గారు, అలాగే మా పిల్లలు కూడా వస్తువులు ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళ సేవ చేయడం మా భాగ్యంగా భావిస్తూ మరి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రాంత మిత్రులకు, అందరికీ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ.